పది గంటల సమయంలో కొమరోలు మండలంలో భారీ రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. గేదెలను ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఢీకొని మూడు గేదెలు మృతి చెందగా బస్సు పల్టీ కొట్టకుండా ఆగడంతో పెను ప్రమాదం తప్పింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని హస్తినాపురం గ్రామంలో వెలుపల జాతీయ రహదారిపై ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు గేదెలను ఢీకొట్టిన ఘటన సోమవారం రాత్రి పది గంటల సమయంలో చోటు చేసుకుంది. వివరాల మేరకు రాత్రి పది గంటల సమయంలో కొమరోలు నుండి హైదరాబాద్ బయలుదేరిన గిరిధర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు మండలం పరిధిలోని హస్తినాపురం గ్రామం వెలుపల జాతీయ ప్రధాన రహదారిపై రోడ్డు దాటుతున్న గేదెలను బస్సు ఢీకొంది. ఈ ఘటనలో మూడు గేదెలు అక్కడికక్కడే చనిపోగా మరొక ఆరు గేదెలకు భారీగా గాయాలయ్యాయి. కటిక చీకటిగా ఉండడం దగ్గరకు వచ్చే వరకు బస్సు డ్రైవర్కు గేదెలు కనిపించకపోవడంతో ఢీకొట్టినట్లుగా డ్రైవర్ తెలిపినట్లుగా సమాచారం. గేదెలను ఢీకొట్టిన బస్సు పల్టీ కొట్టకపోవడంతో బస్సులో ఉన్న ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడ్డారు. ఆ సమయంలో బస్సులో ముప్పై మంది ఉన్నట్లుగా సమాచారం. హస్తినాపురం గ్రామానికి చెందిన నాగూర్ తప్పిపోయిన తన గేదెలను ఇంటికి తోలుకు వెళ్తూ రోడ్డు దాటిస్తుండగా ట్రావెల్స్ బస్సు ఢీకొట్టడం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. పుట్టినరోజు, పెళ్లి.